క్రైస్త లాడ్ ఈరోజు మనం కీర్తనల గ్రంథము ఎనభై నాలుగవ అధ్యాయమును చదువుకుందామండి సైన్యముల కథిపతివవి ఎహువా నీ నివాసములు ఎంత రమ్యములు ఎహువా మందిరావరణములను చూడవలనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది అది సొమ్మశిల్లుచున్నది జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేచున్నవి సైన్యముల కథిపతి ఎహోవా నా రాజా నా దేవ నీ బలిపీఠమునొద్దనే పిచ్చుకలకు నివాసము దొరికెను పిల్లలు పెట్టుటకు వానకోవిలకు గూటి స్థలము దొరికెను నీ మందిరమునందు నివసించువారు ధన్యులు వారు నిత్యము నిన్ను స్తుతించుదురు నీ వలన బలమునందు మనుషులు ధన్యులు యాత్ర చేయు మార్గములు వారికి అతి ప్రియములు వారు బాకా లోయలోబడి వెళ్ళుచు దానిని జలమయముగా చేయుదురు తొలకరివాన దానిని దీవెనలతో కప్పును వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు ప్రయాణము చేయుదురు వారిలో ప్రతివాడును సియోనులో దేవుని సన్నిధిని కనబడును యహోవా సైన్యముల కథపతి ఒక దేవ నా ప్రార్థన ఆలకింపుము యాకోబు దేవ చెవియొగ్గుము దేవా మా కేడెమ దృష్టించుము నీవు అభిషేకించిన వాని ముఖమును లక్షింపు నీ ఆవరణములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము భక్తిహీనుల గుడారములలో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునుద్ద నుండుట నాకిష్టము దేవుడైన యహువా సూర్యుడును ఉన్నాడు యూవా కృపయు ఘనతయు అనుగ్రహించును ప్రవర్తించు వారికి ఆయన ఏమేలునూ చేయక మానడు సైన్యముల కథిపతి వగు యహోవా నీ ఎందు నమ్మిక ఇచ్చేవారు ధన్యులు ఈ మాటలు విన్నవారినందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక ఆ మీన్